Hi J E E aspirants and parents, welcome back to my channel. మనకి phase one, session one, session two అయిపోయినాయి. మరి అందరికి కూడా పర్సంటైల్ అయితే వచ్చేసింది. అన్అఫీషియల్గా ప్రతి ఒక్కరికి పర్సంటైల్ తెలుసు, ఎవరు JEE Advanced క్వాలిఫై అవుతారో కూడా తెలుసు. మరి ప్రిపరేషన్ ఎలా ఉంది? మరి ఈ యొక్క వీడియోలో ప్రిపరేషన్ ఎలా ఉంది? ఆఫ్లైన్ మరి తీసుకుంటున్నారా, ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నారా? మరి ఈ తప్పులు అయితే చేయకండి. నేనైతే చాలా మిస్టేక్స్ అయితే చేశాను. నా మిస్టేక్స్ని మరి లాస్ట్ ఇయర్ మా పాపకి మరి ఒక సపోజ్ ఒక ఎక్స్ ఇన్స్టిట్యూట్ ఉంది. ఈ ఎక్స్ ఇన్స్టిట్యూట్లో ఏం చేశారంటే ఫస్ట్ ఇయర్ మరి సెకండ్ ఇయర్ వాళ్ళు ఏంటంటే ముందు ఐపీఈ ప్లస్ వాళ్ళు ఏం చేశారు, ఐపీఈ ప్లస్ ఐఐటి అన్నారు, ఐఐటి అని తీసుకున్నారు. ఐపీఈ ప్లస్ ఐఐటి అడ్వాన్స్లు అంటే మెయిన్ వీక్లీ టెస్టులు కూడా కండక్ట్ చేశారమ్మా, వీక్లీ టెస్టులు కూడా కండక్ట్ చేశారు. తర్వాత ఈ లాస్ట్లో వచ్చేసరికి వీళ్ళు అడ్వా మెయిన్ వరకు అయితే చెప్పారు. ఆ ఇన్స్టిట్యూట్లో మరి ఐఐటి మెయిన్ వరకు కొంచెం కోచింగ్ మరి ఇవ్వటం అయితే జరిగింది. మరి ఐపీఈ తర్వాత ఎంసెట్ కూడా ఇచ్చేసారు. ఈ ఎంసెట్ కూడా అయిన తర్వాత వీళ్ళు అడ్వాన్స్కి అసలు ఏం పట్టించుకోవట్లే స్టూడెంట్. కొంతమంది ఈ ఇన్స్టిట్యూట్లో ఈ కోచింగ్ మరి ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కదా, మరి ఆ పేరు I don't want to mention the institute, X Y Z institute. ఈ ఇన్స్టిట్యూట్ ఏంటంటే వాళ్ళు అడ్వాన్స్కి వచ్చేసరికి కోచింగ్ ఏమీ ఇవ్వటం లేదు. ఎందుకంటే నేను మరి మెయిన్ మరి ఎంసెట్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత మా పాపను అక్కడికి తీసుకువెళ్ళటం జరిగింది. తీసుకువెళ్తే ఇక్కడ కాదు సార్, నేను కూకట్పల్లి సెంటర్లో మాది అది ఇన్స్టిట్యూటు, ఇక్కడ కాదు మేము మదీనా కూడా వెళ్ళండి అక్కడ పెడతారంటే సరే మాకు దూరం అయిపోయింది, నేను ఇంకా అంత డి డిస్టెన్స్ పంపించటం నాకు ఇష్టం లేదు, తీసుకెళ్ళి లాజిస్టిక్స్ ప్రాబ్లం వల్ల నేను తీసుకువెళ్ళలేదు. ఇక అలా విధంగా మరి కోచింగ్ సెంటర్ అయితే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ప్రిపరేషన్ ఎలా ప్రిపేర్, మరి ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. మరి ఆఫ్లైన్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ ఇప్పుడే డెసిషన్ తీసుకోండి. మనకి ఎగ్జామినేషన్ మనకి J E E examination advanced examination May eighteenth అమ్మ, మే ఎయిటీన్త్ ఎగ్జామినేషన్ ఉంది. ఈ మే ఎయిటీన్త్కి మనకు ఇప్పుడు మే ఈరోజు మే ఫోర్టీన్త్ కదా, మరి ఈ వీడియో చేస్తే మనకి ఎగ్జాక్ట్ కరెక్ట్గా థర్టీ డేస్ ఉన్నాయమ్మా. ఈ థర్టీ డేస్ ఉంటే మీరు ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మరి మీ పిల్లలకి అడ్వాన్స్ ఇస్తున్నారా లేదా తెలుసుకోండి. కొంతమంది దాదాపు ఈ స్టూ మరి ఇన్స్టిట్యూట్స్ నైంటీ పర్సెంట్ అడ్వాన్స్ చెప్తల్లా, చెప్పకపోయినప్పుడు మీరు ఆఫ్లైన్ కానీ మరి పిల్లల్ని తీసుకెళ్ళి ఈ టైంలో వాళ్ళని మూవ్ చేయలేరు. ఈ టైంలో ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మీరు ఆన్లైన్ కోచింగ్ని ఎంచుకోండి. కొద్దిగా ఆన్లైను మరి ఆన్లైన్లో మరి మనీ తీసుకుని వాళ్ళు మరి ఆన్లైన్లో నార్త్ సైడ్ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, నార్త్ సైడ్స్ కోచింగ్ సెంటర్స్, మరి హిందీ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా, హిందీలో కొన్ని వాళ్ళు కోచింగ్ కొన్ని క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మరి ఆ కోచింగ్ సెంటర్స్లో కూడా చేరండి. మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ప్రిపరేషను మరి ఆన్లైను ఈ టైంలో ఆన్లైనే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఆఫ్లైన్ అనేది కొన్ని మరి హైదరాబాద్ విజయవాడలో ఎంతమంది చేరుతున్నారో నాకు తెలియదు, కానీ కామెంట్స్లో పెట్టండి ఆఫ్లైన్ మీరు. మరి ఆఫ్లైన్ ఉంటే ఆఫ్లైనే బెస్ట్, నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆఫ్లైన్కే ఇస్తాను. కానీ ఆఫ్లైన్ కొంతమంది చెప్పటం లేదు. ఆఫ్లైన్ ముందు మనం ఇంటర్మీడియట్ చేరేటప్పుడు ఏం చేస్తారు, మేము JEE Main చెప్తాం సార్, అడ్వాన్స్ చెప్తామని పెద్ద డబ్బాలు కొట్టుకుంటారు. లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి అడ్వాన్స్ వచ్చేసరికి చేతులు ఎత్తేస్తున్నారు. అడ్వాన్సు ఎవరూ చెప్పటల్లా, చాలా తక్కువ ఇన్స్టిట్యూట్లు అయితే చెప్తున్నామో కానీ మరి హైదరాబాద్, విజయవాడలో, మరి వైజాగ్లో ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయో నాకు తెలియదు. కానీ మెయిన్ వరకు అయితే చాలామంది లాగేస్తున్నారు బండిని బండిని మెయిన్ JEE Main వరకు లాగేస్తున్నారు. JEE Main నుంచి అడ్వాన్స్కి వెళ్ళేసరికి మనకు తెలుసు కదా, మరి రెండు లక్షల యాభై వేల మంది ఉంటారు. వాళ్ళకి మరి కాంపిటీషన్ తగ్గుతుందో లేదో కానీ స్టూడెంట్స్ని పట్టించుకోవడమే మానేస్తున్నారు. మరి ఫీజులు అయితే ముందు తీసుకుంటున్నారు, తర్వాత అడ్వాన్స్కి వాళ్ళు ఫీజులు మరి ఈ అడ్వాన్స్ ఏం చెప్తలేదు. అందుకని మీరు సాధ్యమైనంత వరకు ఈ టైంలో మరి స్టూడెంట్స్ని మూవ్ చేయలేము కాబట్టి మనము అడ్వాన్స్కి ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి. నార్త్ సైడు కొన్ని ఆన్లైన్ కోచింగ్స్ ఉన్నాయి. మరి thirty days coaching centers, thirty days మరి ఆన్లైన్. ఆఫ్లైన్ ఉంటే best, first preference offline is okay. ఇక ఆన్లైను లేదు ఆఫ్లైను లేదంటే మీరు స్టూడెంట్ కానీ డెడికేషన్గా ఉంటే, మీరు మా స్టూడెంట్ డెడికేటెడ్ స్టూడెంట్స్ అంటే పీవైక్యూ బుక్స్ అయితే తీసుకోండి. నేను లాస్ట్ ఇయర్ పీవైక్యూ బుక్స్ ఇచ్చాను. మ్యా మరి మ్యాథమెటిక్స్కి, ఫిజిక్స్కి, కెమిస్ట్రీకి కొన్ని పీవైక్యూస్ బుక్స్ అయితే మనకి అమెజాను వెబ్సైట్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ మీరు కొన్ని ఏదైనా ఎనీ పబ్లిషర్స్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి if you want you can do take any. మరి మనకి టూ త్రీ డేస్లో వచ్చేస్తాయి పీవైక్యూ బుక్స్. మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ పీవైక్యూస్ బుక్స్ చేస్తే, ప్రాక్టీస్ చేస్తే మీకు at least one fifty marks నుంచి టూ హండ్రెడ్ మార్క్స్ JEE అడ్వాన్స్లో రావటానికి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోకూడదు. మీరు డెడికేటెడ్గా నేను ఐఐటిలోనే చేరాలి అని మీరు ఒక కంకణం కట్టుకుంటే మీరు పీవైక్యూస్ బుక్స్ తీసుకుని సాల్వ్ చేయండి. పీవైక్యూస్లో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేకపోతే online coaching, suppose online north side వాళ్ళు హిందీ ఛానల్స్ కొన్ని బాంబే కానీ ఢిల్లీ కానీ ఆ area Hindi channels live channels conduct చేస్తున్నారు. వాళ్ళ యాప్లో జాయిన్ అవ్వండి. నా సజెషన్ ఏంటంటే వాళ్ళ యాప్లో జాయిన్ అయ్యి వాళ్ళు టైమింగ్స్ ఇస్తారు కదా, ఆ టైమింగ్స్లో మీరు యూట్యూబ్లో కూడా ఓపెన్ కొన్ని పెడుతున్నారు. మరి I'm not sure అన్ని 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 క్లాసులు యూట్యూబ్లో వస్తున్నాయా లేదనేది నాకు తెలియదు. కొన్ని నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను కానీ అసలు ఏంది సినారియో ఎలా ఉందనేది కొన్ని ఛానల్స్ మరి మనం కూడా ఫాలో అవ్వాలి కదా, మార్కెట్లో ఎలా ఉందనేది. కొన్ని ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ చెప్తున్నారు స్టూడెంట్స్. మరి కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఆన్లైన్లో ఇస్తున్నాయి, కానీ అవి మొత్తం ఇస్తున్నాయా లేదనేది I'm not sure. దానికి సపరేట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే దానికి సపరేట్ యాప్ రూపంలో మీరు పెయిడ్ పెయిడ్ సబ్స్క్రిప్షన్ ఏమైనా తీసుకుంటే మీరు క్లాసులు వినొచ్చా లేదనేది మీరు కనుక్కోండి. అది ఎంత ఆ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. కనుక్కుని ఆన్లైన్లో చేరండి. ఆన్లైన్లో చేరి మిగతా టైంలో మరి వాళ్ళ క్లాస్ టైంలో కాకుండా మిగతా టైంలో మీరు ఏం చేస్తారు, పీవైక్యూస్ సాల్వ్ చేయండి. పీవైక్యూస్ సాల్వ్ చేయండి. ప్రతి ఒక్కరికి రెండు వందల మార్కుల నుంచి టూ ఫిఫ్టీ మార్క్స్ మీకు రావటానికి వన్ ఫిఫ్టీ మార్క్స్, ఈ మార్క్స్ ఓపెన్ స్టూడెంట్స్కి ఇవి ఛాన్స్ ఉంది. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి ఎనభై మార్కులు, తొంభై మార్కులు, వంద కానీ నూట పది, నూట ఇరవై వచ్చిన వాళ్ళకి వీళ్ళకి ఐఐటీలో మంచి మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నేను చేసిన మిస్టేక్ మాకు ఏంటంటే కోచింగ్ సెంటర్ అతను కోచింగ్ సెంటర్ వాళ్ళు అడ్వాన్స్ అయితే ఏమాత్రం చెప్పాల, ఒక్క మొక్క కూడా చెప్పలేదు. ముందు మరి జాయిన్ అయ్యేటప్పుడు ప్రామిస్ చేసి ఇది చెప్తాం అది చెప్తామని ఏదో చెప్పారు, మనకి డబ్బాలు చెప్పారు. కానీ మరి లాస్ట్లో మరి ఎక్కడో ఇస్తున్నాం సార్ అని మనకి లాస్ట్లో JEE Main అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే కనీసం JEE Main వరకు మెసేజెస్ వచ్చాయి సెల్ మొబైల్కి, మనకి మొబైల్కి మెసేజెస్ వచ్చి JEE Main ఎగ్జామ్ అయిన తర్వాత ఆ మెసేజ్లు కూడా రాలా. వాళ్ళు ఎక్కడ పెడుతున్నారు క్లాసులు, ఇక్కడ పెడుతున్నారా, మరి మేము మేము కూకటపల్లి ఇన్స్టిట్యూట్ కూకటపల్లిలో పెడుతున్నారా, వేరే చోట పెడుతున్నారా, మాదాపూర్లో పెడుతున్నారా తెలియదు. పెట్టి సరే మీరు ఫలానా చోటకు వెళ్ళండి స్టూడెంట్స్ అందరికీ మేము ఇస్తాము అని ఆ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు చెప్పటల్లా. అలా ఉన్నాయి కొన్ని coaching centre. I'm not sure అన్ని కోచింగ్ సెంటర్లు అలా ఉంటాయని నేను అనుకోవటం లేదు. కానీ మీరు ఆఫ్లైన్ ఆన్లైన్ అనేది ఈ టైంలో ఆన్లైన్ చూసుకోవడం మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్. ఏదన్నా offline, suppose if you're staying in Hyderabad, మీరు ఎక్కడన్నా మాదాపూర్ ఆ ఏరియాలో ఉంటే మీరు ఆన్లైన్ కోచింగ్లో పెట్టండి మీ స్టూడెంట్స్ని. మరి అక్కడ మీరు already intermediate I P E, J E E main ఎక్కడైతే చేశారో అక్కడ ముందు కనుక్కోవాల్సింది ఏంటంటే intermediate I P E plus J E E advance, J E E main, J E E main ఈ ప్లేసుల్లో మీకు అడ్వాన్స్ కోచింగ్ ఇస్తున్నారా లేదా అనేది మీరు కనుక్కోండి. మీరు అనవసరంగా మరి బ్లైండ్గా ఉండమాకండి, వాళ్ళు ఏదో చెప్తారు మనం ఏదో చేస్తామని బ్లైండ్గా అయితే ఉండొద్దు. ప్రతి ఒక్కరు కనుక్కుని వాళ్ళు చెప్పనప్పుడు మీరు మీ డెసిషన్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కోచింగ్ తీసుకుని, మరి ఆన్లైన్లో కొన్ని మరి బుక్స్ కూడా ఉన్నాయి కదా, పీవైక్యూ బుక్స్, ఏదైనా I'm not remember that names exactly, branded books ఉండే పీవైక్యూస్, JEE Advanced పీవైక్యూస్ అని కొడితే మీకు అమెజాన్లో టూ టూ డేస్ త్రీ డేస్లో మీకు డెలివరీ అయిపోద్ది. ఇప్పుడే రైట్ టైము, మీరు తీసుకోండి, ప్రిపరేషన్ చేయండి. ఎందుకంటే నేను I don't want మేము బ్రాండింగ్ చేయాల్సిన అవసరం, I'm not interested to brand those books. మీకు అమెజాన్లో JEE Advanced సెర్చ్ ఇంజిన్లో కొట్టేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ప్రిపరేషన్ సాగించండి. వెళ్ళి రాసామమ్మా వచ్చామమ్మా కాదు, సీరియస్గా ప్రిపేర్ అయితే అవ్వండి, లేకపోతే ఎన్ఐటీలో చేరండి. అది నా సలహా. ఫైనల్ కన్క్లూజన్, మీకు సీరియస్నెస్ ఉందా లేదా, సీరియస్గా ప్రిపేర్ అయితే అవ్వండి, లేకపోతే ఎన్ఐటీలో చేరండి. లేకపోతే no no need to waste time. Me time అని మీ టైంని మీరు వేస్ట్ చేసుకోవద్దు, అది నా సలహా. మా అమ్మాయి మా పాప కూడా ఇంట్లో ఒక టెన్ డేస్ ప్రిపేర్ అయింది, కానీ అంత కాన్సన్ట్రేషన్గా ప్రిపేర్ అయిన దాఖలాలు నాకైతే కనిపించలేదు. ఎందుకంటే మాకు వేరే సీట్ వచ్చింది కాబట్టి ఎంసెట్లో నేను ఎంసెట్లో జాయిన్ చేసేసాను. వాళ్ళు కూడా ఇంకా నేను వాళ్ళని పాపను నేను ఎక్కువ ప్రెజర్ చేయదలుచుకోవాలి, I don't want pressure అనమాట. ఎవరికైతే స్టూడెంట్కి ఈ టైంలో ఏంటంటే పేరెంట్స్ కంటే స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు JEE ఐఐటి సీట్ వస్తుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్, పేరెంట్స్ కంటే స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు ఐఐటిలో సీట్ వస్తుంది. స్టూడెంట్కి ఇంట్రెస్ట్ లేకుండా ఓన్లీ పేరెంట్స్కి ఉంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనమే లేదు, అది గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్ ఇంట్రెస్ట్గా ఉండాడా లేదా అనేది చూసుకోండి, మీ పేరెంట్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఆల్ the best student, ప్రతి ఒక్కరు JEE అడ్వాన్స్కి ప్రిపరేషన్ సాగించండి. ఇంకా మనకి ముప్పై రోజులు మాత్రమే టైం ఉంది, ఎక్కువ టైం లేదు, ముప్పై రోజులు మాత్రమే ఉంది. పేపర్ వన్ ఉంది, పేపర్ టూ ఉంది. ఇక్కడ మరి one eighty marks, one eighty marks, three sixty marks, కనీసం త్రీ సిక్స్టీకి టూ హండ్రెడ్ మార్క్స్ అన్న మనం కొట్టుకెళ్తే మనకి వచ్చేస్తుంది seat. Two hundred, two ten, two twenty. Student ఇంట్రెస్ట్గా ఉండాడా లేదా అది గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్ విల్లింగ్గా ఉండాడా లేదా ప్రిపరేషన్, ఇది స్టూడెంట్ మీద ఆధారపడి ఉంటుంది, పేరెంట్స్ మీద ఎట్టి పరిస్థితుల్లో ఆధారపడి ఉండదు. మీరు స్టూడెంట్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే మరి ఆన్లైన్లో మనకి బుక్స్ ఉంటాయి, పీవైక్యూస్ తీసుకుని ప్రాక్టీస్ చేసేయండి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు, అది గుర్తుపెట్టుకోండి. మన కారు ఎంత డ్రైవ్ చేస్తే మీరు సొంతగా అంత మీకు తొందరగా డ్రైవింగ్ వస్తుంది. అంతేగాని నేను మీకు బ్రేక్ ఇట్లా ఉంది, క్లచ్ ఇలా ఉందని చెప్తా ఉంటే పోతే థీరీ క్లాస్ లాగా చెప్తే మీకు అర్థం కాదు. అందుకని పీవైక్యూస్ని బాగా ప్రాక్టీస్ చేయండి. ఏదైనా ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కోచింగ్ చేరండి. ఈ రెండు చేరకపోతే పీవైక్యూ చేసినా మీకు టూ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. ఫైనల్గా చెప్తున్నాను, నాకు ఆన్లైన్ వద్దు ఆఫ్లైన్ వద్దు అనుకున్నారనుకో, పీ మీ ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర only P Y Qs, previously question paper, కనీసం సపోజ్ పది క్వశ్చన్లు పేపర్స్ తీసుకోండి. పది క్వశ్చన్ల పేపర్ అంటే రెండు ఉంటాయి. పేపర్ వన్ అంటే రోజుకి అంటే ఇరవై, టెన్ ఇయర్స్ తీసుకుంటే ఇరవై క్వశ్చన్స్ పేపర్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ని ఒక్కో రోజు చేయండి, ఒక్కో రోజు ప్రాక్టీస్ చేయండి. అసలు ఏమేమి మోడల్స్ వస్తున్నాయి, మ్యాథమెటిక్స్లో ఏం మోడల్స్ వస్తున్నాయి, ఫిజిక్స్లో ఏ మోడల్స్ వస్తున్నాయి, కెమిస్ట్రీలో ఏ టైప్ ఆఫ్ మోడల్స్ వస్తున్నాయి, వాటి యొక్క డెప్త్ ఎలా ఉంది అనే దాని మీద మీరు కానీ పట్టు సాధిస్తే మీకు ఐఐటి వస్తుంది. అసలు ఫిజిక్స్లో ఏ లెవెల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఆ డెప్త్ అనేది కావాలా. పీవైక్యూస్ ఎందుకు చేయమంటాము? డెప్త్, ఏ డెప్త్లో అడుగుతున్నాడు. సపోజ్ ఎంసెట్ ఉంది, ఎంసెట్ డెప్త్ వేరు, ఎంసెట్ క్వశ్చన్స్ డెప్త్ వేరు, JEE Main డెప్త్ వేరు, అదేవిధంగా అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ డెప్త్ వేరు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డెప్త్ అనలిటికల్గా ఉంటుంది. All the best student. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మన మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you, bye.